Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సినీ పరిశ్రమలో కథను తయారు చేసే దర్శకులు కానీ రచయితలు కానీ ఆ కథకు అనుగుణంగా ఏ హీరో బాగుంటాడో అని ఆలోచించి అతడి బాడీ లాంగ్వేజ్కు అనుగుణంగా కథను తయారు చేయడంతో పాటు స్క్రీన్ ప్లే, డైలాగులు సమకూర్చుకుంటారు. తీరా ఆ కథను వారు అనుకున్న హీరో దగ్గరకు తీసుకువెళితే అతనికి నచ్చకపోవచ్చు, లేదంటే కాల్షీట్లు ఖాళీ లేకపోవచ్చు, మరే ఇతర కారణాల వల్ల ఆ సినిమా చేయడానికి వీలు పడటం కుదరదు. దీంతో సదరు దర్శకులు, రచయితలు ఆ కథను మరో హీరోకి వినిపిస్తారు. అతనికి నచ్చితే తన బాడీ లాంగ్వేజ్కు అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి పట్టాలెక్కిస్తారు. కెరీర్ ప్రారంభంలో బాలయ్యకు ఇండస్ట్రీ హిట్ అందించిన సినిమా మంగమ్మ గారి మనవడు. దర్శకుడు కోడి రామకృష్ణ ముందుగా ఈ సినిమాను chiranjeeviతో చేయాలనుకున్నానంట. తనకు కథ వినిపించిన తరువాత Chiruకు నచ్చలేదు. దీంతో కోడి రామకృష్ణ ఆ కథను బాలకృష్ణకు వినిపించగా తనకు వెంటనే నచ్చడంతో సినిమాను పట్టాలెక్కించారు. భానుమతి రామకృష్ణ ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. సుహాసిని కథానాయికగా నటించింది. భార్గవ్ ఆర్ట్స్ పతాకంపై ఎస్ గోపాలరెడ్డి ఈ సినిమాను నిర్మించారు. తిరుగులేని విజయాన్ని సాధించిన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ సాధించడంతో పాటు బాలయ్య కెరీర్లోనే మరుపు రాని చిత్రంగా నిలిచిపోయింది. తెలుగు సినీ పరిశ్రమలో అత్యధిక రోజులు ఆడిన సినిమాల్లో ఇది కూడా స్థానం సంపాదించుకుంది. దాదాపు ఐదు వందల అరవై రోజులు ప్రదర్శింపబడ్డ రికార్డు నెలకొల్పింది. అయితే ఈ సినిమా చేయనందుకు chiranjeevi ఇప్పటికీ బాధపడుతుంటారు. తన స్నేహితుల దగ్గర కూడా దాదాపుగా ఇదే విషయాన్ని తరచుగా ప్రస్తావించేవారు. ఆ సమయంలోనే కోడి రామకృష్ణ దర్శకత్వంలోనే Chiru ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా చేశారు. అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. ఏదేమైనప్పటికీ కొందరు హీరోలు వద్దన్న కథలు వేరే హీరోలకు వరంలా మారుతాయి. అలా Chiru వద్దన్న కథ బాలయ్యకు మరపురాని విజయాన్ని అందించింది. చాలా ప్రత్యేకంగా నిలిచింది. అప్పటి నుండి భార్గవ్ ఆర్ట్స్తో బాలకృష్ణకు విడదీయరాని బంధం ఏర్పడింది. తన సొంత బ్యానర్లో భావించేవారు. ఈ బ్యానర్పై అనేక బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి.